ఆదివాసీ ప్రాంతంలో మెగా డిఎస్సితో పాటు ఆదివాసీ స్పెషల్ డీఎస్సీ నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య జిల్లా ప్రధాన కార్యదర్శి కూడా రాధాకృష్ణ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఒక ప్రకటన విడుదల చేశారు. జీవో నెంబర్ 3 సుప్రీంకోర్టు కొట్టివేయడంతో ఆదివాసీ ప్రాంతంలో ప్రభుత్వ అన్ని శాఖలలో ఉద్యోగ నియామకాలు ఆదివాసీయేతరులతో ఉద్యోగ భర్తీలు చేస్తున్నారని, ఆదివాసీ నిరుద్యోగులకు ఎటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక నిరుద్యోగ యువత అంతా మైదాన ప్రాంతాలకు, కంపెనీలకు, చెరువులకు, చెరువుల పనులు చేసేందుకు వలసబాట పడుతున్నారంటూ, అదేవిధంగా మైదాన ప్రాంతం వాళ్ళతో పోటీ పడే చదువుకోవాలన్న ఆదివాసీలకు ఆర్థిక భారంతో పాటు కోచింగ్ సెంటర్లో చదువుకోలేని పరిస్థితి ఉందని అన్నారు. జీవో నెంబరు 3పై సీఎం నారా చంద్రబాబు నాయుడు అరకు పర్యటనలో ఇచ్చిన హామీలను తక్షణమే నిలబెట్టుకుని ఆదివాసీ ప్రాంతంలో డిఎస్సిపై రేపు పాడేరు ఐటీడీఏ పాలకవర్గంలో సమావేశం చర్చించి తీర్మానించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపించాలని, లేని పక్షంలో ఆదివాసీ ప్రాంత నిరుద్యోగులతో ఆందోళన చేయాల్సి వస్తుందని ఆ ప్రకటనలో తెలియజేశారు.